హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈరోజు నా కిచెన్లో స్పెషల్ వచ్చి చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. అస్సలు నిజంగా ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఇలా ఎప్పుడైనా వెరైటీగా ట్రై చేయండి. చికెన్ దమ్ బిర్యానీ ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలాగ కొత్తగా వెరైటీగా ట్రై చేయండి. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఇలాగా నిమ్మకాయ పిండేసుకుని ఉల్లిపాయ పెట్టుకుని తినేసానండి. బిర్యానీ అయితే మాత్రం నిజంగా సూపర్ ఉందన్నమాట. అలాగే ఫస్ట్ చికెన్ తెచ్చి కడిగేసుకుని ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా, అలాగే సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ పౌడరు ఇవన్నీ కలిపి వేసి పెరుగు వేసేసి కలిపేసి పెట్టేసుకున్నానండి. పక్కన పక్కన పెట్టేసుకున్నా. ఎందుకంటే మార్నింగ్ మా వారికి పిల్లలకి అని చెప్పి కీమా అలాగే పులావ్ చేశాను. అలాగే గారెలు, చికెన్ కీమా చేశానండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. సరే కదా అని చెప్పేసి ఇగో చూసారా, పులావ్ చేసిన పులావ్ను కూడా నేను చికెన్ తెప్పించి దమ్ బిర్యానీ చేసేసాను అనమాట. చికెన్ని ఇలాగ మొత్తం మ్యారినేట్ చేసేసి అన్నీ కలిపేసుకుని పెట్టేసుకున్నాక పొయ్యి మీద పెట్టేసి జస్ట్ అలాగా కాసేపు ఉడకనిచ్చాక నేను ఇలాగా వండిన బిర్యానీ ఏదైతే ఉందో పులావు, ఆ పులావ్ వేసేసానండి. నిజంగా అసలు టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ మాట. అలా ఆ రైస్ని దమ్ వేసేసాను అనమాట చికెన్కి చేసేసి. ఈవినింగ్ పిల్లలు వచ్చినాక తినడానికి వాళ్ళకి నేనైతే చేస్తున్నానని చెప్పలేదు. పిల్లల కోసం అయితే మార్నింగ్ చెప్పా కదా, బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి కలిపి కీమా అలాగే గారెలు టిఫిన్ కింద వేసాను, పులావ్ చేసేసాను అనమాట. ఇదిగో ఇదండి లంచ్కి పిల్లల కోసం చేసింది గారెలు, అలాగే పులావు, కీమా చేశాను అనమాట. దానికి ఉల్లిపాయలు, నిమ్మకాయ పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది ఈ కీమా పులావ్ టేస్ట్ అయితే అదిరిపోయింది టేస్టు. అలాగే లంచ్లోకి మాకైతే సరిపోలేదు, పిల్లలకి పెట్టేసినాక అందుకని చెప్పి మళ్ళీ చికెన్ తెప్పించి చికెన్ బిర్యానీ అయితే చేశాను, దమ్ బిర్యానీ. రైస్ ఉండిపోయింది కానీ కర్రీస్ ఏం లేవు, అందుకని చెప్పి ఇలాగ రైస్ని కూడా చికెన్లో కలిపేసి ఇలా అయితే వేసాను. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఎలా చేశాను అన్నది మొత్తం ప్రాసెస్ పెడతాను, ఏమేమి వేసాను ఏంటి అన్నది. నిజంగా అసలు మాత్రం చికెన్ బిర్యానీ మాత్రం టేస్ట్ చాలా బాగుందండి. మా వారికి లంచ్ బాక్స్కి ఇలా ఇచ్చేసాను అనమాట. వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.